इन पापुलेशन, द मुस्लिम पापुलेशन इन आंध्र प्रदेश, आई थिंक विल बी समवेर छह या सात परसेंट ऑफ़ द स्टेट पापुलेशन, ऑफ़ द इंडिया स्टेट। इंडिया स्टेट में इंडिया का कुछ भी कोर्ट है थी, अर्थात् स्वीटन करवाते हैं ब्राह्मणों का कुछ भी करता है कोर्ट, but इफ़ यू डूट दैट, द थाउजेंड मोस्ट रिचे� ఆక్సిజన్ యూస్ చే ఎంత మంది ముస్లిం బాల్ ఉంటారు ఎంత రమేనా యస్మ అమో నా తెలి రాన్సర్ కొడు యు యస్మ అమో సిన్స్ 퍼సెంట్ అంటే పాపులేషన్ ప్రకారం 1000 లో ఎట్లీస్ట్ 60 70 మంది ఉంటారు ఉన్నారు అంటే ఐ విల్ గెస్ కూడా ఇట్ ఇస్ నాట్ జస్ట్ అబౌట్ మైనారిటీస్ ఇవాళ మీరు ఎనీ ఎకనామికలీ సోషలీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీని చూస్తే వెన్ ఇట్ కమ్స్ వెల్త్ వాళ్ళంతా అంతా సక్సీడ్ అవ్వట్లేదు మీరు ఇప్పుడు స్కెడ్యూల్ కాస్ట్ నుంచి స్కెడ్యూల్ ట్రైన్ నుంచి బ్యాక్వర్డ్ కాస్ట్ నుంచి కూడా చూస్తే వాళ్ళ పాపులేషన్ రేషియో ప్రకారం వెల్దీ పీపుల్ ఉండరు ఇది మారాలి మీరు ఎంతమంది కాలేజ్ చేయడం చదువుతున్నారు మీరు ఎంతమంది కార్పొరేట్ ఉద్యోగాలు చేస్తున్నారు మీరు ఎంతమంది వ్యాపారాలు పెట్టి బాగా ట్యాక్స్ కట్టి సమాజంలో మంచి గుర్తింపు పొందుతున్నారు

అమెరికా వెళ్ళి మన పిల్లలు ఈవెన్ గా డిష్ వాషర్స్ బేబీ సీటర్స్ ఏ పని చేసేవాడినైనా మనం ప్రేమగా గౌరవించడం ఇష్టపడే అది ఉన్న ఇక్కడ ఉన్న పిల్లలు కూడా అర్థానికి ఇష్టపడతారు డిపెండ్ అవ్వకండి పేరెంట్స్ మీద చేతులున్నాయి కాళ్ళు మనకన్నా ఇంకా కళ్ళు లేని వాళ్ళు కాళ్ళు చేతులు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ చేయట్లేదు వర్క్ సో ఏదో ఒక వర్క్ మనం చేయాలి నేను మళ్ళీ మీతో మాట్లాడటం డెఫినెట్ గా తర్వాత నా సెషన్ ఉంది కాబట్టి ఐ విల్ టెల్ యూ హౌ యూ కెన్ గో ఇన్ టు డిఫరెంట్ ఫీల్డ్స్ అది ఎంటర్ప్రీ మీరు సొంతగా వ్యాపారం ఎలా స్టార్ట్ చేయాలి ఎలా ఎస్టాబ్లిష్ చేయాలి నేను షేర్ చేసుకుంటాను అండ్ ఐఎమ్ వర్కింగ్ విత్ ఏమి కామర్స్ అండ్ ఇండస్ట్రీ ఫెడరేషన్ త్రీ థౌసండ్ మెంబర్స్ ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ ఐఎమ్ is in this exam plan now and you can tell and I am going to wish you what shall we go in whatever you want wherever you want adanni kuda evidence the konaru anukunte meer oka paper meeda meer emo ralu stunnaru emi grama plus ne enti minus ne enti me raasi aglinda ni submit chesthe neeku yevaro tagalene

Tied us toward the goal. We have educated nearly 2000, uh, we have conducted nearly 2009 programs across the, the fields of the entrepreneurs, development program, training program, computer training program, blood donation program, health camps, and general grocery distribution, pollution control activities, student and clothing distribution. Our efforts to provide opportunities, especially youth women. So. they can raise above the the face and we gather i to make the most opportunity. listen ask questions నమస్తే అండి నా పేరు డాక్టర్ అర్లగడ్డ గీతా శ్రీకాంత్ ఉమెన్ వింగ్ చైర్పర్సన్ ఏపీ చాంబర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీ ఫెడరేషన్ ఈరోజు మన ఆంధ్ర యూనివర్సిటీ ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీ యూత్ అందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ మీద వన్ డే సెమినార్ నిర్వహించడం జరిగింది విశాఖపట్నంలో దీనిలో ఏంటంటే చాలామంది ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు అలాగే ఓన్గా బిజినెస్ రన్ చేస్తున్నాం అలాంటి వాళ్ళని కూడా పిల్లల్ని అందరూ జాబ్సే కాదు జాబ్స్ ఇచ్చే వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగిన కెపాసిటీ ఉన్న పిల్లలు కూడా డెవలప్ కావాలి గా అనేది ఇక్కడ మోటివేట్ చేయడం జరిగింది పిల్లల్ని అండ్ వి ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వి ఆల్వేస్ వీఆర్ రెడీ మేము చాలామంది పిల్లల్ని ఎంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ వర్క్ షాప్ చేసి వాళ్ళతో సొంతగా వ్యాపారం పెట్టే వరకు కూడా హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి లోన్స్ ఇప్పించి వాళ్ళ ఓన్లో ఎంటర్ప్రైజ్ స్టార్ట్ చేసే వరకు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది అండ్ అలాగే ఈరోజు చూస్తే ఆన్లైన్ సోషల్ మీడియా ఇవన్నీ కూడా ప్లాట్ఫామ్స్ చాలా పెరిగినాయి పిల్లలందరూ కూడా ఆల్మోస్ట్ లైఫ్లో అంటే వన్ డే ఉంటే ఒక టెన్ ఫిఫ్టీన్ అవర్స్ సోషల్ మీడియాలోనే గడుపుతున్నారు చాలామంది పెద్దలు కానీ పిల్లలు కానీ కాబట్టి సోషల్ మీడియాలో కూడా అనేకమైన అపారమైన అవకాశాలు ఉన్నాయి ఇక్కడ అండ్ ఈరోజు చూస్తే పేపర్స్లో కానీ లేకపోతే వీటిలో యాడ్లు ఇవ్వడం తగ్గిపోతుంది చాలామంది ఎవరికి ఏ సోషల్ మీడియా కి ఎక్కువ వ్యూస్ ఉన్నాయి అనేది వెతుక్కుంటున్నారు ఒక సపోజ్ వైజాగ్లో మేమే ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసాం సో ఎవరు మాకు మార్కెటింగ్ బాగా చేయగలరు అని చూసి ఎవరై ఎవరికైతే ఎక్కువ వ్యూస్ ఉన్న పేజెస్ ఉన్నాయో సోషల్ మీడియాలో ఆ పిల్లల్ని మేము అడిగి మా రీల్స్ కూడా చేయించుకోవడం జరుగుతుంది సో ఈ రకంగా ఈ అవకాశాలను కూడా పిల్లలందరూ కూడా ఖాళీగా ఉండకుండా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా తయారైతే నెంబర్ ఆఫ్ వ్యూస్ పెరిగే కొద్ది వాళ్ళకి యాడ్స్ ఇన్కమ్ అనేది పిల్లలకి వస్తుంది చక్కగా వాళ్ళు ఒక జాబ్ చేసుకుంటూ కూడా పార్ట్ టైం ఇది ఒక బిజినెస్గా కూడా చేసుకునే అవకాశం ఉంది పిల్లలకి అలాగే ఆన్లైన్ ట్రేడింగ్ చేసుకోవచ్చు మార్కెటింగ్ చేసుకోవచ్చు సింగిల్ ప్రోడక్ట్స్ మార్కెటింగ్ బూస్ట్ చేసుకొని కూడా మనము వేరే ప్రోడక్ట్స్ పెట్టుబడి లేకుండా వేరే వాళ్ళ ప్రోడక్ట్స్ మార్కెటింగ్ చేస్తూ వాళ్ళ దగ్గర వచ్చిన ప్రాఫిట్ మార్జిన్స్ కూడా పిల్లలు తీసుకునే అవకాశం ఉంది ఈరోజు ఏజ్ అంటే చిన్న ఏజ్లో చేయలేరు ఇవన్నీ ఏం లేదు ఒక టెన్త్ క్లాస్ పిల్లడు కూడా ఈరోజు ఆన్లైన్లో మార్కెటింగ్ చేయొచ్చు అంటే అన్ని అవకాశాలు ఉన్నాయి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీద సో పిల్లలందరూ కూడా నా ఉద్దేశం ఒకటే ఫారిన్ కంట్రీస్ తీసుకుంటే పద్దెనిమిది ఏళ్ళు దాటాక పిల్లలు తో ఉంటారు వాళ్ళ ఇన్కమ్ వాళ్ళు జనరేట్ చేసుకుంటారు బయటకు సో మన ఇండియాలో కూడా కల్చర్ స్టార్ట్ అవ్వాలి కష్టపడి పనిచేసే తత్వం రావాలి నాకు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చాక నా తల్లిదండ్రులను ఒక రూపాయి కూడా అడగకుండా నా డబ్బులు నేను సంపాదించుకొని నా కాలం మీద నేను నిలబడాలి అనే ఒక దృక్పథము ప్రతి ఒక్క పిల్ల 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 కూడా మన స్కూల్ లెవెల్ నుంచే తయారు చేయగలిగితే డెఫినెట్గా పిల్లలు కష్టపడి పనిచేసే చేస్తే అసలు వస్తుంది అండ్ డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఏ పని చేసినా మనం చులకనగా చూడకూడదు ఏ చిన్న పనైనా పెద్ద పని అయినా అందరినీ గౌరవిస్తూ మనం సమానంగా చూడగలిగితేనే పిల్లలు కూడా ఈ నామోషి లేకుండా మొహంట లేకుండా ఏ పనైనా చేయగలుగుతారు అండ్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా స్కిల్ డెవలప్మెంట్కి చాలా ఫండ్ రిలీజ్ చేయనున్నారు ఇంకా భవిష్యత్తులో వాళ్ళు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ప్రతి జిల్లాలో కూడా ఇంకా పెంచే ఉద్దేశంలో ఉన్నారు నేను కోరుకునేది ఒకటే ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అండ్ ఇండస్ట్రీస్ కనెక్ట్ అవ్వట్లేదు అది చాలా పెద్ద ప్రమాదం లో చదువుకొని బయటకు వస్తున్నారు పిల్లలు కానీ ఇండస్ట్రీకి అవసరమైన స్కిల్ వాళ్ళు ఉండక డిగ్రీ అయిపోయినాక మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో జాయిన్ అవ్వాల్సి వస్తుంది అలా కాకుండా డిగ్రీ లెవెల్ నుంచి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కనుక చేయగలిగితే ఫైనలీ రయ్యే టైం కల్లా జాబ్స్ రెడీగా ఉంటాయి పిల్లలు కాబట్టి మన గవర్నమెంట్స్ కూడా ఈ దిశగా ముందడుగు వేసి ఇండస్ట్రీస్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ని అన్నింటినీ కనెక్ట్ చేయగలిగితే అన్ఎంప్లాయ్మెంట్ అనేది అసలు అన్ఎంప్లాయ్మెంట్ లేదండి అందరూ ఎంప్లాయ్మెంట్ లేదంటున్నారు కానీ మన యూత్ స్కిల్స్ లాగా ఎంప్లాయబుల్ క్వాలిటీస్ ఉండట్లేదు సో ఆ క్వాలిటీస్ పెంచాలంటే స్కిల్ డెవలప్మెంట్ చాలా జరగాలి స్కూల్ లెవెల్ నుంచి స్టార్ట్ అవ్వాలి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈరోజు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎంతో మంది బీహార్ జార్ఖండ్ ఒరిసా పిల్లలు వచ్చి పనిచేస్తున్నారు ఇక్కడ కొన్ని లక్షల మంది ఈరోజు చూస్తే హోటల్ ఇండస్ట్రీ కానీ లేకపోతే ఐటీ కంపెనీస్ కానీ చాలా ఇండస్ట్రీస్ స్లో ఫ్లోగా అదర్ స్టేట్ వాళ్ళు కన్సరేట్ అవుతున్నారు ఇక్కడ సో ఇది మనం ఆపగలగాలంటే మన యువతలో మార్పు రావాలి ముందుగా ఏదో అంటే ఇంజనీర్ చదివాను నాకు యాభై వేలు ఉద్యోగమే కావాలంటే రాదు ఏదొచ్చినా కూడా ముందు కష్టపడి పనిచేసేటట్టు వాళ్ళు ఎంటర్ అవ్వగలిగితే ఏదో ఒక ఫీల్డ్ లో డెఫినెట్ గా ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎక్సెల్ అవ్వగలుగుతారు కాబట్టి ఈ దిశగా యువతని నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ గవర్నమెంట్స్ మీద కూడా ఈ బాధ్యత ఉంది ప్రతి ఒక్కరం కూడా యువతని మోటివేట్ చేసే దిశగా వర్క్ చేస్తేనే మన ఆంధ్రప్రదేశ్ కానీ మన దేశం కానీ బాగుపడుతుంది అండ్ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అనేది కూడా లేకుండా మనందరం కూడా అండ్ అలాగే ఎక్కువ మంది పిల్లలు వ్యాపార రంగంలో కూడా రావాలి ఒక్కొక్కళ్ళు కనీసం ఒక పది ఇరవై మందికి జాబ్లు ఇచ్చే స్థాయిగా పిల్లలు వెళ్ళగలిగితే ఇంకా మరింత సుభిక్షంగా మనం రాస్తూ ఉంటుందని ద్వారా ఈరోజు అలీ సంస్థ ద్వారా యూత్ కి స్కిల్ డెవలప్మెంట్ ఎంటర్ప్రినర్షిప్ మరి సాఫ్ట్ స్కిల్స్ డెవలప్మెంటు ఏవైతే ఎంప్లాయ్మెంట్ కి రిక్వైర్మెంట్ ఉన్నాయో అన్నిట్లో కూడా వాళ్ళ స్కిల్స్ నేర్పించడానికి ప్రముఖ కంపెనీలు వాళ్ళ సీఈఓలు తర్వాత ప్లేస్మెంట్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి యూత్కి ఏ దిశలో నడిస్తే వారి యొక్క ఎంప్లాయ్మెంట్ పొందగలుగుతారు ఏ టైప్ ఆఫ్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్కు సాఫ్ట్ స్కిల్స్ ఏవైతే నేర్చుకుంటే ఎంప్లాయ్మెంట్ వేగంగా దొరుకుతుంది అనే ఉద్దేశంతో చాలా అన్ఎంప్లాయ్మెంట్ అనే ప్రాబ్లం లేదని వాళ్ళు చెప్తున్నారు ఎందుకంటే ఆ సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకుని కంపెనీస్కి ఏ స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ నేర్చుకుంటే వన్ ఆర్ టూ మంత్స్ షార్ట్ టైంలో నేర్చుకున్నట్టయితే కంపెనీస్ కంపెనీస్ ఆర్ రెడీ టు గివ్ ది జాబ్స్ కాబట్టి ఏంటంటే వాళ్ళు నాలుగు నుంచి ఆరు వేలు వరకు పో ఖాళీలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ అయితే పరవాడ్లో అయితే నా రెండు వేల చిల్లర ఖాళీలు ఉన్నాయి దాని తగ్గట్టు స్కిల్స్ వాళ్ళు దొరక్క వాళ్ళు దే ఆర్ అవైటింగ్ ఫర్ దట్ వూఆర్ ట్రైన్డ్ ఇన్ ది స్కిల్స్ వాళ్ళ గురించి వాళ్ళు ఎదురు చూస్తున్నారు అదేవిధంగా మనకి స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కూడా మ్యాక్సిమం వాళ్ళకి ఏంటంటే అన్ఎంప్లాయింట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు కానీ మన యూత్ కూడా అర్థం చేసుకుని ముందుకు వస్తున్నారు వాళ్ళు ఈనాడు వచ్చిన ఈ సమావేశానికి వచ్చిన అందరు యూత్ కూడా చక్కగా అన్ని విషయాలు అవగాహన చేసుకొని ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్స్లోని ఎవరు ఏమిటి చెయ్యాలి ఎలాగ అవ్వాలి ఏం చేయాలి ఎంటర్మన్షిప్ అవ్వాలా ఎంప్లాయ్ అవ్వాలా ఎంప్లాయర్ అవ్వాలా అనేది మా బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ మధ్యాహ్నం ఉంది ఆ సెషన్లోని మ్యాక్సిమం కూడా అందరూ కూడా అచీవ్ చేసి వాళ్ళ యొక్క స్కిల్స్ని నేర్చుకుని ఎంప్లాయ్మెంట్ అందరు కూడా పొందుతారని ప్రగాఢమైన నమ్మకం సంస్థ అల్ ఇందాజ్ సంస్థ వారు చేస్తున్న కృషి చక్కటి ఫలితాన్ని ఇస్తుందని ఆ కమిటీ వారు చాలా ఆసన వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క అవకాశము మరి అల్ ఇందాజ్ ట్రస్ట్కి సేవ చేసే భాగ్యము యూత్కి మరి భావి భారతదేశానికి కావలసిన వనరులు అందించే చక్కటి యువతని ఎంప్లాయ్మెంట్ ద్వారా మరి పరిశ్రమ స్థాపన ద్వారా మరి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలనే ఒక ఆశయంతో అలీాజ్ సంస్థ చేస్తున్న కృషి తప్పగా సఫలం ఇస్తుందని అంచేత ఈ విధంగా మనందరూ కూడా మిగతా అన్ని జోన్లు కూడా సౌత్ వెస్ట్ నార్త్ ఇవన్నీ కూడా మరి ముందుకి ఒక్కొక్క జోన్ చేసి అక్కడ కూడా ఆ యువతకి ప్రాధాన్యత వాళ్ళ యొక్క స్కిల్స్ డెవలప్మెంట్ సాఫ్ట్ స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు ఆ ప్రయత్నం సఫలమయ్యి బాహ్య భారతదేశానికి చక్కటి స్కిల్ డెవలప్మెంట్లతో పాటు ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యి ముందుకు వెళ్తారని ఆశను వ్యక్తపరుస్తున్నాము అలీ సంస్థ చేస్తున్న కృషికి అందరూ కూడా సంతోషిస్తున్నారు థ్యాంక్ యూ చైర్మన్ అలీమదాద్ చారిటబుల్ ట్రస్ట్ మేము ఈ స్కిల్ డెవలప్మెంట్ ఎంప్లాయబిలిటీ ఎంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ అనేది ఆపర్చునిటీస్ ఫర్ మైనార్టీస్ అని అని పెట్టడం జరిగింది దాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే మైనారిటీస్ ముస్లిమ్స్ ఎస్పెషల్లీ ముస్లిం చాలా వెనకపాటితనాన్ని సత్య సత్యార్ కమిటీ కానీ రంగనాథ్ మిశ్రా కమిటీ కానీ వారు చెప్పడం జరిగింది వారిని ఒక మంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి వాళ్ళు మంచి అభివృద్ధి పదవులను బయలించాలి మంచి ఒక ఇండస్ట్రీస్ పెట్టాలి మంచి వాళ్ళ కమ్యూనికేషన్లో బాగా డెవలప్ అవ్వాలి మా పిల్లలు ఎంట్రీస్కి వెళ్తే చాలామంది పిల్లలు సక్సెస్ అవ్వకోవడం బయటకు వచ్చడం జరుగుతుంది దానివల్ల మేమేం చేస్తామంటే పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు పిలిచి ఎంప్లాయ్మెంట్ మా పిల్లలకి ఇవ్వండి మా పిల్లలు చాలామంది క్యాపబిలిటీ ఉన్నారు బీటెక్ ఉన్నారు ఎంబీఏ ఉన్నారు ఎంటెక్ ఉన్నారు ఎంఎస్ ఉన్నారు వాళ్ళందరికీ కూడా వాళ్ళు మంచి వాళ్ళ మంచి వాతావరణంలో వాళ్ళు కూడా మీకు మీ పిల్లలకి చాలామంది ఎంప్లాయ్మెంట్ ఇస్తాం మేము డెఫినెట్గా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేసి వాళ్ళు ఒక మంచి నైపుణ్యతను అభివృద్ధి చేసి ఒక మంచి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే విధంగా మేము కృషి చేస్తామని మాకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక మే మేడం గారు వచ్చారు ఇప్పుడు శ్రీకాంత్ శ్రీకాంత్ మేడం గారు ఆవిడ ఏపీ చాంబర్స్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ చైర్పర్సన్ ఆవిడ ఏం చెప్తున్నారంటే మీ పిల్లలతో ఒక మంచి కంపెనీ పెట్టిస్తా పెట్టించే వాళ్ళనే ఒక ఎంప్లాయర్గా ఒక వాళ్ళని ఒక ఎంప్లాయీర్గా అభివృద్ధి చేయాలని మా ఆకాంక్ష ఉంది డెఫినెట్గా చేస్తామంటున్నారు అలాగే చింతలపూట రామ్స్ గారు వారు వాళ్ళ కంపెనీలో వాళ్ళది ఫార్మా కంపెనీ ఉంది ఫార్మా కంపెనీలో పిల్లల్ని మందిని ఎక్విప్మెంట్ చేయాలో మందిని ఎక్విప్మెంట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు తర్వాత సింగారిటీ కూడా వారి కంపెనీ ఫైబర్ కిట్ కంపెనీ వాళ్ళు కూడా ఎంతమంది కంపెనీ అకౌమేట్ చేయాలో వాళ్ళు కూడా చేస్తామని మీ ద్వారా చేయిద్దామని చెప్పి చెప్పారు తర్వాత విన్సెంట్ గారు వారు కూడా వారి కంపెనీల్లో ఎంతమందిని అకామెంట్ చేయాలని వాళ్ళు చేస్తా అన్నారు దానికి మేము చాలా సంతోషిస్తున్నాం ఎందుకంటే ఈ ఇది పెట్టడానికి కారణం ఏంటంటే ఇది ఒక మంచి సౌజమైన వాతావరణం జరగాలి పిల్లలు బాగా ముందుకు వెళ్ళాలి మన పిల్లలు చదువుకున్నారు కానీ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ లేదు ఎంప్లాయ్మెంట్ లేకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళు అంటే ఐడియల్ గుడిపోతున్నారు అలాగే టైం కూడా ఎక్కువైపోతుంది తర్వాత అట్లా అంటే వాళ్ళు చిన్న చిన్న ఏదో షాపుల్లో పని చేసుకోవడం వాళ్ళు జీవనాధారం కనిపిస్తారు అట్లా కాకుండా మా యొక్క అభివృద్ధి ఏంటంటే పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచి బాగా అభివృద్ధి చెంది వాళ్ళు మినిమం ఒక వన్ ల్యాక్ శాలరీతో ముందుకు వెళ్ళాలి ఆ ఆ విధంగా చేయాలనేదే మా అల్లి అంజాద్ ట్రస్ట్ యొక్క అభిమతం అదే జరుగుతుంది ఇది ఒక్కటి ఇప్పుడు జరిగింది ఓన్లీ ఫిర్ కాన్స్టిట్యూషన్లో పెడతాం రేపు అన్ని కాన్స్టిట్యూషన్లో పెడతాం వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేసి ఒక మంచి పిల్లలందరూ కూడా అభివృద్ధి పదవులకు పంపించాలనేది మా ఆకాంక్ష అది చేయడానికి మీ అందరి యొక్క సపోర్ట్ ఉండాలని తర్వాత ఈ ప్రోగ్రామ్కి మాకు అన్ని విధాల సాయం చేసిన సింకాబాయ్ గారికి చాలా వాళ్ళు మనిషికి ప్రజలకు అభినందన జరుపుకున్నాం అందరూ కూడా ప్రతి ఒక్కరు ఏ ఏ ప్రాబ్లం వచ్చినా మా అలీందా చారిటబుల్ ట్రస్ట్ మీకు అన్ని విధాలా ఉంటుందని మా ట్రస్ట్కి మీకు ఆ వెబ్సైట్లో కూడా మీకు మా ఫోన్ నెంబర్స్ ఉంటాయి మీకు ఏ విషయం కావాలన్నా మాకు ఫోన్ చేయండి ఎంప్లాయబిలిటీ కానీ ఎంటర్ప్రీన్యూషిప్ కానీ ఏజ్ కావాలన్నా మేము ఫ్యూచర్లో ఎన్ని అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం మీకు అన్నిటికీ మేము చెదురు ఉంటామని చెప్తూ మేము చదివిస్తున్నాం జనరల్ సెక్రటరీ ఆఫ్ అలీందా చారిటబుల్ ట్రస్ట్ ఎస్పెషల్లీ అవర్ ఇంటెన్షన్ వాజ్ ఇన్ టూ థౌసండ్ Particularly, we started this test with the motivation of uh, education, health and welfare. But after conducting of nearly 200 programs in different kind of segments, we identified the gap between industry and education. So, we, we thought that a lot of uh, youngsters, they could not able to get the jobs because of lack of self-confidence, lack of self-awareness, lack of motivation, lack of communication skills, lack of soft skills. So, what we thought that now we this time we conduct a program especially on skill entrepreneurship development. So, we invited nearly 500 students. So, we need to inform them what is the lacking behind in their particular personality because they need to concentrate on personality, attitude, self motivation, self esteem. So, we have identified the gaps and we have given an opportunity. Just try to identify because of the eminent speakers we have invited today, like India, sir. Or Gita Guru like uh, Shaker Singh, different kind of speakers here. They they were informed where you are lacking behind. What are the shortfalls are there? Where you can improve yourself. Next phase we are conducting the placement drive. Where we give the opportunity for the entire jobs and everything. In this phase, this is the pilot project we have started. We want to expand all our Visakh. So ఈ ట్రస్ట్ ద్వారా ఇవాళ సుమారు ఐదు వందల మంది పిల్లలు ఆడపిల్లలు మూడు వందల మంది మగవాళ్ళు రెండు వందల మంది ఐదు వందల పిల్లలు వచ్చి వాళ్ళు జాబుల గురించి వాళ్ళు ఈరోజు ప్రయత్నిస్తున్నారండి ముస్లింస్ ఇంతమంది రావడం ఇదే ఫస్ట్ టైము నేను ఎక్కడ ఇన్ని భవిష్యత్తులో కూడా ముస్లింస్ మాకు జాబ్ కావాలని ఆడపిల్లలు ఎప్పుడు రాలేదు ఈ ట్రస్ట్ ద్వారా ఇలా బాబా గారు రజా గారు ఆలీ గారు ఇంకా కొంతమంది కలిసి ఈ ట్రస్ట్ నిలబెట్టి ఈ ట్రస్ట్ ద్వారాగా ఏదో పిల్లలకు ఉపాధి కల్పించాలి పిల్లలకి ఏదో విధంగా మనం న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ పిల్లలకి వీళ్ళు ఈ ట్రస్ట్ ద్వారా ట్రై చేస్తున్నారండి అదేవిధంగా ఈరోజు ఇంతమంది పిల్లలు వచ్చి ఈ రోజు మాకు జాబ్ కావాలి అని ముందుకు వస్తున్నారు మా ముస్లింస్ పిల్లలు ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో అనేది వాళ్ళకి తెలీదు కానీ ఈ ట్రస్ట్ ద్వారా వాళ్ళు తప్పకుండా ముందుకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను తప్పకుండా ఇలాంటి ఫోగరాలు ఇంకా ఎన్నో చేయాలని ఈ టీమ్ వారికి నేను కోరుకుంటున్నాను నా పేరు షారుక్ ఐఎమ్ ప్లేస్మెంట్ పార్క్ సో ప్లేస్మెంట్ పార్క్ అనేది ఒక రిక్రూట్మెంట్ కంపెనీ విశాఖపట్నంలో ఉంది మేము ఫ్రెషర్స్కి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి అన్ని సెక్టార్స్లో ఐటీ బీపీఓ బ్యాంకింగ్ ఇండస్ట్రీ అండ్ ఫార్మాసూటికల్ అండ్ కోర్ కంపెనీస్లో మేము ప్లేస్మెంట్స్ని ప్రొవైడ్ చేస్తాం మా ప్లేస్మెంట్ సర్వీసెస్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటాయి సో మీరు జాబ్ వెతుకుతున్నా లేదా ఒక ఫ్రెషర్ కింద అప్లై చేద్దాం అనుకున్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం మా కాంటాక్ట్ నెంబర్ ఇస్ నైన్ డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ Six double three double five. And you can also find us on, uh, you know, uh మై సెల్ఫ్ శంషద్ బేగం మా ఫరం స్నేహిత జ్యూట పిల్లో అండి ఇప్పుడు ఈ కి మాకు ఇన్వైట్ చేసిన బాబా గారు అది ఇన్ ప్రోగ్రామ్ లోని ఇంప్లిమెంట్ ఎన్విరాన్మెంట్ భాగంగా ఇక్కడ మహిళలకు ఉపాధి కల్పించడానికి మా వైపుగా సహాయం స్నేహిత జూట్ అండ్ పిల్లోస్ మంజిల్ నుంచి వీళ్ళకి జూట్ బ్యాగ్స్ ఉచితంగా నేర్పించబడి మా దగ్గర ఎంప్లాయ్మెంట్ది జాబ్ కూడా ఇస్తాము మాకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవేర్నెస్ అంటే సింగిల్ యూజ్ మనం యూజ్ చేయకూడదు ప్లాస్టిక్ అని చెప్పేసి జ్యూస్నే యూజ్ చేయాలి జూట్ ఆర్ కాటన్ బ్యాగ్స్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ అండి మంది ఆఫీస్ యూనిట్ కూడా కోల్డ్ కరాస దగ్గర ఉంది సో ఒకసారి వచ్చి విజిట్ చేయండి ఎవరైనా పేద ఎనీ క్యాస్ట్ క్యాస్ట్ సంబంధం ఏమీ లేదు ఎనీ క్యాస్ట్ ఎవరైనా వచ్చి మా దగ్గర ట్రైనింగ్ తీసుకొని దాని తర్వాత జాబ్ చేయాలనుకుని మా దగ్గర ఉపాధి కల్పన ఉంటే ట్రై ట్రైనింగ్ అయితే ఫార్టీ ఫైవ్ డేస్ అండి ఫార్టీ ఫైవ్ డేస్లోని వాళ్ళ ఇష్టం ఉంటే జాబ్ చేయొచ్చు మన దగ్గర లేదంటే ఇండివిజువల్గా వాళ్ళు ఏమైనా యూనిట్ ఓపెన్ చేసుకుంటామంటే ఫర్దర్ స్టెప్స్ అన్న మేము ప్రొవైడ్ చేస్తాము లొకేషన్ ఎన్నేడి కొత్త రోడ్ ఓల్డ్ కరాత ఎన్నే పెట్రోల్ బంక్ దగ్గరండి అక్కడ స్నేహితుడు నా మొబైల్ నంబర్ ఎయిట్ వన్ ఫోర్ త్రీ సెవెన్ ఫైవ్ నైన్ సెవెన్ ఎయిట్ టూ గూగుల్లో కానీ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ దేంట్లోనైనా స్నేహిత జూట్ అని కొడితే మా లొకేషన్ మా నెంబర్స్ మా మా ప్రోడక్ట్ ఫిక్స్ ఆల్ డీటెయిల్స్ అన్నీ మీకు అవైలబుల్గా ఉంటాయండి